పరిశుద్ధుడు మహాగణుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యోబు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము పదిహేనో వచనంలో రాయబడి ఉంది, చూద్దాము. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును. ఇక్కడ పుట్నోట్లో శ్రమ వలన వన్ అనే నెంబర్ ఇవ్వబడింది పుట్నోట్లో. ఇక్కడ శ్రమ వలన అనే దానికి మీనింగ్ వచ్చేసి శ్రమలో, నీ శ్రమలో ఆయన విడిపించును. నీ శ్రమలో ఆయన నిన్ను విడిపించును. నువ్వు ఏ శ్రమ పడుతున్నావో, బిడ్డలు లేక శ్రమ పడుతున్నావా, లేక వృద్ధాప్యంలో ఉండి శ్రమ పడుతున్నావా, ఉద్యోగం లేక శ్రమ పడుతున్నావా, ఆర్థికంగా శ్రమ పడుతున్నావా, మరి కుటుంబంలో ఐక్యత లేక శ్రమ పడుతున్నావా, అనారోగ్య పరిస్థితుల నుండి శ్రమ పడుతున్నావా, నీ బిడ్డలు అనేక రకాలైన వ్యసనాలకి బానిసలై శ్రమ పడుతున్నావా, అయితే నీ శ్రమలో ఆయన నిన్ను విడిపించును. శ్రమలో నీకు తోడుగా ఉండును. శ్రమ కలుగుట నీకు మంచిది. శ్రమలో నీవు అనేక రకాలైన మంచి విషయాలను నేర్చుకొని దేవుని మీద ఆధారపడి జీవించటం, శ్రమ కలుగుట మనకి మేలని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. కాబట్టి శ్రమలో ఆయన నిన్ను విడిపిస్తానని వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేసి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీ పాదములకి ఏలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. శ్రమలో నేను విడిపిస్తానని వాగ్దానం చేసిన దేవుడు అయ్యా. ఎంతో మంది తండ్రి ఆర్థిక ఇబ్బందుల్లో, శ్రమల్లో ఉన్నారు ప్రభా, అప్పుల భారాల్లో ఉన్నారు, కుటుంబ సమస్యల్లో ఉన్నారు, సంఘ సమస్యల్లో ఉన్నారు, అనారోగ్య పరిస్థితుల్లో ఎన్నో రకాలైన శ్రమల్లో ఉన్న బిడ్డలకి ఈ రోజు నేను విడిపిస్తానని వాగ్దానం చేసిన దేవుడు తండ్రి అయ్యా. ఇట్టి వాగ్దానాన్ని మీరు మాకు ఇచ్చినందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము ప్రభా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి, ఆయా వ్యసనాలకి బానిసలైపోయిన బిడ్డలకు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. ఈ వీడియో చూస్తున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టూ కూడా నీ చల్లని చూపు మేఘం ఉంచి మీకే మహిమ ఘనత ప్రభావమును తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise the Lord.